ఆరు రోజుల తర్వాత నా పైరు ఎట్టుందో ఒకసారి చూడండి. తక్కువ ఖర్చులో మంచి రిజల్ట్. హలో సార్, నా పేరు ఎడ్ల రాజు, మాది కేతముక్కల అగ్రహారం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఇదిగోండి, నేను కొంత పత్తి వేసాను. పత్తి వేసి ఒక యాభై రోజులు, నలభై ఐదు నుంచి యాభై రోజుల దాకా ఫస్ట్లో ఫ్రైడ్ కొట్టే తర్వాత ఇంకొట్ల చేను కొంచెం ఎర్ర ఆకులుగా పండు ఆకులుగా వచ్చి మొక్క ఎదగకుండా అక్కడక్కడే ఇబ్బంది పడటం జరిగింది. నేనేం కొట్టాలా అని కొంచెం వేరే మందు తీసుకొని చేనుకొస్తే బ్రదరు Oxyveg అని ఒక మందు తెచ్చాడు. ఈ మందు కొట్టమని నాకు చూపించాడండి. నేను నమ్మలేదు శాంతం, అయినా సరే చెబుతున్నారు కదా వాళ్ళు వరకేం చెప్పర్లే అని కొడదామని సరే తీసుకురాని బ్రదర్ అంటే వచ్చాడు. కొట్టాను ఈ మందు. ఈ మందు కొట్టి కరెక్ట్గా ఆరు రోజులు అయిందండి ఇప్పటికి. ఆరు రోజుల తర్వాత నా పైరు ఎట్టుందో ఒకసారి చూడండి. ఇదిగో కింద నుంచి చూడండి ఒకసారి. ప్రతి గోడ గెనుపుకు ఒక గోడ, గోడ అమ్మటి ఇదిగో పిండి అయింది చూడండి, వేస్ట్ పోకుండా. మళ్ళీ ఇదిగో వరసగా ఇదిగో ఆ రకంగా కాపు దగ్గర గెనుపు, మంచి కాపు బాగుంది పైరు. పైరు దేవు ఏ రైతైనా వేయాలి ముందు అనుకుంటే చూసుకోండి, గమనించుకోండి. డబ్బులు పెట్టండి ఏది రావట్లే మనకి. కాబట్టి తక్కువ ఖర్చే, ఖర్చు బోల్డ్ అంతేం లేదు, తక్కువ ఖర్చులో మంచి రిజల్ట్. మన చేను బాగుంది, కాపు బాగుంది.
మీకు పచ్చదోమ కంట్రోల్ అయిందిగా?
పచ్చదోమ అసలు ఇంతకు ముందర పచ్చదోమ ఉంది, అక్కడక్కడ నల్లి కూడా ఉంది. ఆ నల్లి లేదు, ఇలా పచ్చదోమ లేదు, చేను నీట్గా ఉంది. ఒకసారి చూసుకోండి, ఒక్కసారి ఆకు కూడా పరిశీలన చేసుకోండి.
మీకు దగ్గర దగ్గర కాపు దగ్గరగా వచ్చిందా?
ఎక్కడైనా దోమ కానీ నల్లి కానీ మీకు కనబడుతుందని చూసుకోండి.
చాలా మంచి క్వాలిటీ వచ్చింది.
ఇదిగో చూసుకోండి ఒకసారి, ఇదిగో చూసుకోండి. మనం ఇగురు కొమ్మ చూసుకోవాలి కదా, చూడండి ఒకసారి ఎంత బాగుందో.
ఇక్కడ నుండి వచ్చింది ఇక.
నాకైతే నచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా కొట్టొచ్చు అని నేను చెప్పగలను. మీరు కొట్టండి నమ్మకంగా. నేను ఎప్పుడు పొలం వేస్తూ ఉంటా. ఇది బాగుంది కాబట్టి మన అందరికి పరిచయం చేస్తున్నా. ఏ రైతైనా ఖచ్చితంగా కొట్టొచ్చు, కొట్టండి ఈ ముందు బాగుంది.